వెళ్తాడు.
సరే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ నీళ్ళు ఉంటాయని వచ్చాను ఫ్రెండ్స్, కానీ చుక్క నీళ్ళు లేవు ఇక్కడైతే. కానీ ఇది ఎట్లా ఇసుకే కదా అని పడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి ఏర్లలో ఎలా పట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకుంటే మనకి నీళ్ళు లేకపోయినా కూడా మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, అందుకే ఇలా పట్టి ఎత్తుకుతున్నాను. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. జల్లి వాన వాగు పొంగేప్పుడైతే చాలా మంచి రాళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే వానాకాలం రావాలి. మొన్న నీళ్ళు ఉండేవి ఫ్రెండ్స్, ఉండేలే అని నేను వస్తే ఇక్కడ ఏదో దొరుకుతున్నాయి అది ఇది అంటే వచ్చినాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లోనే కాదు ఫ్రెండ్స్, ఇది దూరం ఎత్తుకుంటున్నా గల్లా. నీళ్ళల్లోనే కాదు ఫ్రెండ్స్, ఇలా మామూలుగా పట్టినా కూడా ఇసుకే కాబట్టి మనకి మంచి మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి అన్ని మా చెట్లు వస్తున్నాను చూడండి మీరే గమనించి. అయితే ఇలాంటి ప ఇలా పట్టుకోవడం వల్ల కూర్చొని పట్టుకుంటవచ్చు, బాగా మంచి ఫెసిలిటీ ఉంటుంది. చూడండి అయితే నీళ్ళు ఉంటే ఎలాంటి అయినా మెరిసేది బాగుండేది. ఏం చేద్దాం, నీళ్ళు ఒక చుక్క లేదు ఈ ఎట్లో, ఒక్క నీళ్ళు లేవు. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ చూస్తుండండి. ఇంకొక జల్లెడ పడుతుంది, ఇంకొక జల్లెడకి వేస్తాను.
क्या है कट होगा।
ఇంకొక జల్లెడ పడ్డాను, కూర్చుంటే కుదరటట్టు లేదు. చూద్దాం.
धीरे।
చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మెరిసిపోతుందో. అందుకు నీళ్ళు ఉండేయని వచ్చాను నేను మీకు చూపిద్దామని. కానీ నీళ్ళు అయితే ఒక చుక్క నీళ్ళు లేవు ఫ్రెండ్స్ ఇక్కడ, ఒక చుక్క నీళ్ళు అయితే లేవు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ ఎండకే ఉండలేను నేనైతే. ఇంకా Like, share, subscribe friends. చూడండి, ఎండకైతే ఉండలేము. అబ్బా, ఏం ఎండ కాస్తుంది ఫ్రెండ్స్. ఉయ్యాలన్నీ ఊగడానికి కానీ అన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా వాన పడింది, ఆ వంకలో నీళ్ళన్నీ ఉండేలే, ఇక్కడ కూడా ఉంటాయి అనుకున్నాను.
Geste heta.
చూడండి, కొండ కొండ ప్రాంతంలో ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయంటే ఇంకా మేలే కాదు ఫ్రెండ్స్.
Şamın bername.
చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. దీంట్లో ఎరుపు రంగు ఉంది చూడండి ఫ్రెండ్స్, బాగా గమనించి చూడండి, ఎరుపు రంగు అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎరుపు రంగు అయితే ఉంది ఫ్రెండ్స్. ఎండ చూడండి, నేను ఒకే ఒక జల్లెడ పట్టినాను ఫ్రెండ్స్, ఇంకా పట్టలేకపోయినాను. చూడండి ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి రాళ్ళు అయినా మా ఆయన ఏరుతాను ఉన్నాడు, ఇక్కడే ఉన్నాయి చూడండి. అన్ని రాళ్ళన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. కొండ ఫ్రెండ్స్ చుట్టూ అదో బండల్లో నుంచి వాగు కొట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్. వానాకాలం అయితే ఇంకా మంచి మంచి దొరికే అవకాశం ఉంది అనుకుంటున్నాను నేను కూడా. ఇంకా రాత్రి వాన పడిందంటే ఇంకా వాగులో నీళ్ళు వస్తుంటే పోయి ఈడే తీసుకుందాం అని వచ్చాను ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ నేను. ఏది వాగులో నీళ్ళు లేవు, చుక్క నీళ్ళు కూడా లేవు. మొన్న వచ్చినప్పుడైనా ఉన్నాయి నీళ్ళు, ఇప్పుడైతే అసలు లేవు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి ఇంత ఎండ వీడియో చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ యొక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ కోసమే కదా ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి నాకు తెలిసిన అన్ని, నెల్లూరు, కావలి అన్ని చోట్ల ఉన్నాయి. మీకు పోయి మంచి మంచి లొకేషన్లు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇన్ని లొకేషన్లు మన నెల్లూరు జిల్లాలో ఉన్నాయా అనుకోవాలా, అలాంటి లొకేషన్లన్నీ మీకు చూపిస్తున్నాను. నేను నాలుగు రాళ్ళే కాదు, రాళ్ళన్నీ మా చేతిలో ఉన్నాయి. మంచి మంచి రాళ్ళు అయితే ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఆ వంక కానీ ఈ ఏరు కానీ ఒకే రోడ్డు మీద నుంచి పోవాలా ఫ్రెండ్స్. మీకు రోడ్ మ్యాప్తో సహా పెడుతున్నాను, చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎన్ని రాళ్ళు దొరికాయి నాకు. దీంట్లో ఒక్కటన్నా పనికి వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత దూరం వచ్చినందుకు నేను. చూడండి ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.